Hi hello welcome back to our channel అండి. మేమైతే ఈరోజు జొన్నవాడకి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. ఇంకా జొన్నవాడ అంటే బుచ్చి మీద నుంచి వెళ్ళాలి కాబట్టి బుచ్చి మీద నుంచి వెళ్ళే దారిలో మనకు వచ్చేసి దారిలో శ్రీ బాలాజీ ఆర్గానిక్ చెరుకు రసం అని ఒకటి ఉంటుందండి మనకి రైట్ సైడ్లో. అసలు ఆ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది అనమాట. మన ముందే లైవ్గా చెట్లు కూడా అక్కడే ఉంటాయన్నమాట. చెట్ల నుండే వాటిని ఎటువంటి రసాయనాలు వేయకుండా వాటిని ప్యూర్గా ఆర్గానిక్తో పండించినవండి చెరుకు రసం అయితే ఇవి. ఇవి టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఎవరైనా ఆర్గానిక్ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇక్కడైతే విజిట్ చేయాలన్నమాట. ఇది ఇది వచ్చేసి మనకి బుచ్చి నుంచి వెళ్తాం కదా మనం జొన్నవాడ వెళ్ళే రూట్లో రైట్ సైడ్ ఉంటుందన్నమాట. దాని పక్కన కూడా మనకి ఇక్కడ ఆర్గానిక్ సోపులు కానీ డిష్ వాషెస్ అవన్నీ అమ్ముతూ ఉంటారండి. దాని పక్కనే ఉంటుంది షాపు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అనమాట. ఎవరైనా విజిట్ చేయకుండా ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి అటు వెళ్ళేటప్పుడు. ఫైనల్గా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి ఫ్రెండ్స్. అలాగే కార్తీక మాసం అయిపోతుంది కదా, నెక్స్ట్ ఏంటి మీ ప్లాన్స్?